మోసపూరిత మాయమాటలతో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లుగా ప్రజల జీవితాలతో చెలగాటమాడుతుందని, వైసీపీ ప్రభుత్వం సాగించిన అరాచక పాలన నుండి ప్రజలకు విముక్తి కలిగి రాష్ట్ర ప్రజలు గెలవాలని, రాష్ట్రం నిలబడాలనేదే మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లక్ష్యమని కాకినాడ సిటీ అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి వనమాడి కొండబాబు అన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా స్థానిక రామకృష్ణారావు పేట నందు ప్రజాగళం సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Bannu and youth, Kiran and youth, Sai Reddy మరియు బర్ల శ్రీనివాస్ వారి అనుచరులు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి కొండబాబు పార్టీ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. మాజీ శాసనసభ్యులు జనసేన నాయకులు రామారావు, పరిశీలకులు లక్ష్మీనారాయణ, మాజీ మేయర్ సుంకర పావని, గుజ్జు బాబు, గ్రంథి బాబ్జీ తదితరులు ప్రసంగించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమాన్ని విస్మరించి దోపిడీయే ధ్యేయంగా 5 ఏళ్ల కాలంగా వైసీపీ పాలన సాగించిందని విమర్శించారు. జగన్ రెడ్డి సృష్టించిన సంక్షోభాన్ని అధిగమించి సంపదను సృష్టించి అభివృద్ధి సంక్షేమాన్ని కొనసాగించే ఏకైక నాయకుడు చంద్రబాబేనని, ఎన్నికల్లో కూటమికి ఓటు వేసి గెలిపించాలని వారు కోరారు.
ఇక్కడ ఏంటంటే 32 డివిజన్లో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి కూడా కారణం, ఈరోజు ఇక్కడ కొంతమంది యువకులు గతంలో వైసీపీ పార్టీ పనిచేసాం, ఈరోజు తెలుగుదేశం పార్టీలో మేము రావాలనుకుంటున్నాం, గతంలో చాలా నష్టపోయాం, వైసీపీ పార్టీ నమ్ముకుని ఎటువంటి అభివృద్ధి జరగలేదు, రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి రాబోతుంది, మీరు ఎమ్మెల్యే కాబోతున్నారు, మీతో పాటు పనిచేస్తామని ఏదైతే ఈ రోజున జాయిన్ అవుతున్నారో వారందరూ కూడా ఈ వేదిక మీద పెద్ద తరపున, మీ అందరి తరపున, మొట్టమొదటిగా నాయకుడు చంద్రబాబు తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున అభినందిస్తున్నాను కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మన లక్ష్మీనారాయణ గారు, టీవీ రామారావు ఇప్పుడు వెళ్ళారు, వారు మన మేయర్ గారు, ఇంకా చాలా మంది పెద్దలు వచ్చారు. ఈరోజు బాబ్జీ గారు కానీ, తిరుమల కుమార్, అదేవిధంగా మన రామకృష్ణ ఎక్స్ కార్పొరేటర్, అదేవిధంగా మన అశోక్, అదేవిధంగా లక్ష్మి గారు, అదేవిధంగా మన పల్లవి లక్ష్మి గారు, ఇంకా చాలా మంది పెద్దలు, తాజుద్దీన్ గారు కానీ ఇంకా పెద్ద నాయకులు ఉన్నారు, జిలాని గారు, ఖాన్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు చాలా మంది ఉన్నారు. ఇంకా.